రైతు సమస్యల మీద తెలిసినటువంటి ఆయన కన్నా ఎవరికి బాగా తెలియదు పెద్ద ఆయనకి అని చెప్పేసి అందరు అంటుంటారు. అది ఎవరికన్నా ఒక్కరికన్నా డౌట్ ఉందా దాంట్లో? ఈ ఒక్క మన జిల్లాలోనే కాదు, ఓవరాల్గా పోల్చుకుంటే కూడా రైతు సంఘం స్టేట్ నాయకులు కానీ ఎవరైనా కానీ ఆయన గుర్తుపట్టడం లేదు. ఎందుకంటే ఎప్పుడు సబ్జెక్టులు మాట్లాడినా ఆయన ఇవి మాట్లాడతాడు, అవి లాజిక్గా మాట్లాడతాడు, కరెక్ట్గా రైతులకు ఉపయోగపడేట్లే మాట్లాడతారని చెప్పేసి వాళ్ళందరూ చాలా సందర్భాల్లో కూడా నాకు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే పాదయాత్ర చేసినప్పటి నుంచి GNSS కాలువ పూర్తి చేస్తే మన కాన్స్టిట్యుయెన్సీ అంతా బాగుపడుతుందని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. అంతకుముందు 14-19 ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చి పూర్తి చేస్తామని చెప్పి అప్పుడున్న కారణాల వల్ల చేయలేకపోయారు. మళ్ళా 5 ఏళ్ళు దాన్ని గత ప్రభుత్వం పూర్తిగా పక్కన పెడితే మహానాడు సందర్భంగా మీరందరూ కలిసి దాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల 1000 కోట్లు ఖర్చు పెట్టి దీన్ని పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంటే శ్రీశైలం కృష్ణా నీళ్లు మనకు బుగ్గవంకకు వస్తాయి. అవి వస్తే ఎప్పుడే కానీ ఈడ కరువు అనేది ఉండదు. ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉంటాడు. ఆ విధంగా ముందు చూపుతో ఇవి కావాలని చెప్పి ప్రతిసారి ఆయన గుర్తు చేస్తా ఉన్నారు. మేము దాని గురించి ఈ వచ్చినప్పటి నుంచి 2-3 సార్లు అసెంబ్లీలో నాకు అవకాశం దొరికితే 2-3 సార్లు కూడా నేను దీని నుంచే ప్రస్తావించి రిపీటెడ్గా సాధించి దీన్ని సాధించడం జరిగింది. ఇట్లా రైతులకు ఏం కావాలన్నా మేము ముందుగా అందుబాటులో ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆయన చేస్తున్న కష్టం, మేము పడుతున్న కష్టాన్ని మీరు గుర్తింపు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి చింతకొమ్మదిన్న నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.